Welcome to my channel. Hi friends, ఎలాగున్నారు? మీరందరూ బాగున్నారు మనస్ఫూర్తి కోరుకున్నా ఫ్రెండ్స్. ఏంటని చూస్తున్నారా? ఏం లేదు ఫ్రెండ్స్, అన్నీ కలేసి కూర అంటే నా మా ఇంట్లో ఉన్న కొన్ని కొన్ని కూరగాయలతో కలిపి కూర వండుతున్నాను. చిక్కుడుకాయ, దోసకాయ, టమోటా, వంకాయ, ఉల్లిపాయలు వేసి కలిపి కూర వండాలని ఈరోజు రెడీ చేశాను. కట్ చేసేసి ఇదిగో ప్లేట్లో పెట్టుకున్నాను. ప్లేట్లో పెట్టుకొని ఇదిగో స్టవ్ వెలిగించి డాకు పెట్టి వేడి చేసి దాంట్లో నూనె పోసి తాలింపులు వేసి ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి వేసాను ఫ్రెండ్స్. ఇదిగో మగ్గుతున్నాయి. ఏంటంటే ఇలా కలిపి కూర వండుకుంటే చాలా చాలా రుచిగా ఉంటుంది. ఎందుకంటే నేను డైలీ వండే కూరల్లో ఒకటి రెండు వేసి పక్కన పెట్టేస్తాను. ఇదిగో చూడండి, ఉల్లిపాయ మగ్గిన తర్వాత ఇవన్నీ వేసేసాను. వేసి కొద్దిగా మగ్గనిచ్చేసేసి ఉప్పు కారం ఇదిగో మగ్గుతున్నది చూడండి. ఇప్పుడు ఉప్పు కారం పసుపు అన్నీ వేసేసాను. కొద్దిగా చింతపండు వేసాను ఫ్రెండ్స్. ఇదిగో మగ్గిన తర్వాత వాటర్ పోసి కలుపు తిప్పుకున్నాను. ఇది ఉడుకుతుంది. ఇలా కూర వండుకుంటే మాత్రం చాలా రుచిగా ఉంటుంది. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.